Hi friends, how are you all? Welcome to Rekha Seelamantula world. ఈరోజు నేను ఈ వీడియోలో మా కాకినాడ Street Shopping లో మేము ఏమేమి తీసుకున్నాము అనేది చూపించబోతున్నానండి. యాక్చువల్గా నేను కాకినాడ Street Shopping ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో పోస్ట్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. మా ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేశారండి తర్వాత, ఏం తీసుకున్నారో చూపించవచ్చు కదా అని. నాకు అప్పటి వరకు ఐడియా రాలేదు. సో ఆ వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయింది. నాకు ఇప్పటికీ ఈ వీడియో తీయడం కుదిరిందనమాట. సో నేనేం తీసుకున్నాను చూపించబోతున్నాము, మా మమ్మీ నేను కలిసి ఏం తీసుకున్నాము. సో మీరు ఎక్కువ షాపింగ్కి వెళ్తే ఏం తీసుకుంటారో నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get started. First ఈ శారీ పిన్స్ అండి, ఇవి తీసుకున్నాం అనమాట. మేము ఒక 5 తీసుకున్నాము. మా దగ్గర ఉండేవి ఇంతకుముందు ఒక 3-4 అలా ఉండేవి, కొన్ని పోయినాయి అనమాట. సో మేము కొన్ని తీసుకున్నాము, ఒక 5 తీసుకున్నాము. ఇవి ఎక్కువ కొంటున్నా సరే పోతున్నాయి అనమాట. సో ప్రజెంట్ ఒక 5 తీసుకున్నాము. ఇది మా మమ్మీ క్లిప్ అండి, క్లిప్ తీసుకున్నాము ఒకటి. సో నేను కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను, ఫైనల్గా ఎంత ప్రైస్ అయిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఈ శారీ పిన్స్ 5 మాకు 100 రూపీస్ అయిందండి. ఈ క్లిప్ ఒకటి 120 రూపీస్ తీసుకున్నారు. సో ఇది బాగుంది కదా కలర్ అని చెప్పి తీసుకున్నాము. నెక్స్ట్ ఇవి నార్మల్ క్లిప్ అండి, ఇది పెట్టుకుంటాం కదా, ఇది జస్ట్ 10 రూపీస్. అలాగే రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాం అనమాట కొన్ని, చూస్తున్నారు కదా. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఒక్కొక్కటి 30 రూపీస్ తీసుకున్నారండి. ఒక్కొక్కటి 30 ప్లస్ ఇది ఒకటి 10 రూపీస్, మొత్తం ఇలా 100 రూపీస్ అయింది రబ్బర్ బ్యాండ్స్కి. దీనికి 100 రూపీస్ అయింది, ఇది 120 రూపీస్, ఇది ఒక 10 రూపీస్. అలాగే నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. ఇవి చాలా ప్రెట్టీగా ఉన్నాయి కదా, నాకు బాగా నచ్చినాయి అనమాట. సో ఇది తీసుకున్నాను, 60 రూపీస్ తీసుకున్నారు. ఇది ఆల్రెడీ ఒక షాప్ గురించి మీకు చెప్పాను కదా, అందులోనే మేము ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటామని. సో ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇవి బ్యాంగిల్స్ అండి, చూస్తున్నారు కదా, ఇవి డజన్ బ్యాంగిల్స్. నేను ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను కదా, ఈ షాప్లో బ్యాంగిల్స్ నాకు చాలా ఇష్టమని. సో మా మమ్మీ శారీ కోసం తీసుకున్నారు, ఒక శారీ తీసుకున్నారనమాట రీసెంట్గా. సో ఆ శారీ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండి. ఇది గాజులు ఇవి డజన్ 80 రూపీస్ తీసుకున్నారండి. సో చాలా బాగున్నాయి కదా.
ఇవి నెయిల్ పాలిష్ అండి. మేము డెఫినెట్గా షాపింగ్కి వెళ్తే నెయిల్ పాలిష్ కంపల్సరీ తీసుకుంటాం అన్నమాట. ఇది మా మమ్మీ కోసం. మా మమ్మీ ఎక్కువ రెడ్ యూస్ చేస్తారు, సో మా మమ్మీ కోసం రెడ్ తీసుకున్నాము. అలాగే నా కోసం అనేది ఈ స్కిన్ కలర్ టైప్ ఉంది కదా, ఇది తీసుకున్నాము. ఈ రెండు కలిపి 100 రూపీస్ అన్నమాట. అలాగే ఇవి మా మమ్మీ బ్లౌజెస్ స్టిచ్ చేసుకుంటారండి. సో మా మమ్మీ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు కాబట్టి ఇవి తీసుకున్నారు. థ్రెడ్స్ ఇవి ఒక్కొక్కటి 5 రూపీస్ అనమాట ఈ థ్రెడ్స్. సో ఇవి కంపెనీ వర్ధమాన్ అండి. ఈ కంపెనీ చాలా బాగుంటాయి, ఎప్పుడు మా మమ్మీ ఇదే యూస్ చేస్తారు. సో ఇవి ఒక్కొక్కటి 5 రూపీస్. అండ్ ఇది మీలో ఎవరికి తెలుసో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇది ఎప్పుడైనా చూసారా? ఆల్రెడీ బ్లౌజ్ మెటీరియల్స్ తీసుకునే వాళ్ళు, బ్లౌజెస్ స్టిచ్ చేసే వాళ్ళకి ఇదేంటో డెఫినెట్గా తెలుస్తుంది. ఇదేంటంటే పైపింగ్ థ్రెడ్ అండి. సో పైపింగ్ థ్రెడ్ అంటే మనం బ్లౌజెస్కి చిన్న పైపింగ్ వేసుకుంటాం కదా, దానికోసం యూస్ చేస్తారనమాట. మీకు తెలియకపోతే కనుక డెఫినెట్గా ఎవరైనా బ్లౌజెస్ స్టిచ్ చేసే వాళ్ళు ఉంటే ఇది తీసుకుంటే కనుక పైపింగ్ చాలా బాగా వస్తుందండి, ఈజీగా కూడా అయిపోతుంది. సో ఈ థ్రెడ్కి మనం పైన మనం ఏ క్లాత్తో పైపింగ్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ పెడితే కనుక మనకు రౌండ్గా బాగా వస్తుందన్నమాట. సో డెఫినెట్గా తీసుకోండి ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే. ఇది 50 రూపీస్ తీసుకున్నారనమాట. అలాగే మెయిన్ మేము స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నామండి రెండు డైలీ యూస్కి. ఇది మా మమ్మీ కోసం అండ్ ఇది నా కోసం అన్నమాట. ఒక్కొక్కటి 15 రూపీస్ తీసుకున్నారు స్టిక్కర్ ప్యాకెట్స్, రెండు కలిపి 30 రూపీస్. అలాగే నేను రోజ్ వాటర్ తీసుకున్నానండి ఒకటి. సో జస్ట్ క్లీన్ చేసుకోవడానికి ఫేస్ని తీసుకున్నాను. ఇది 52 రూపీస్. సో 50 రూపీస్ తీసుకున్నారు షాప్ వాళ్ళైతే కనుక. సో ఇదొకటి. అండ్ ఇవి ఫాల్స్ అండి, శారీకి వేసుకుంటారు కదా ఫాల్స్. సో శారీ ఫాల్స్ అనమాట. ఇవి ఒక 4 కలర్స్ తీసుకున్నారు. ఇవన్నీ న్యూ శారీస్ కోసం మా మమ్మీ తీసుకున్నారనమాట. ఒక్కొక్క శారీ ఫాల్ 30 రూపీస్. సో అన్ని ప్రైజెస్ చెప్పాను కదండి, ఎంత అయిందో మాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే మీరు షాపింగ్కి వెళ్తే ఎక్కువ ఏ ఐటమ్స్ పర్చేస్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ వ్లాగ్లో నేను చూపించిన మోస్ట్ ఆఫ్ the items మేము పర్చేస్ చేస్తామండి. ఎక్కువ బ్యాంగిల్స్ అండ్ రబ్బర్ బ్యాండ్స్, నేనైతే ఇయర్ రింగ్స్ అయితే పక్కా తీసుకుంటానన్నమాట. సో మీరైతే ఏం తీసుకుంటారో ఎక్కువగా డెఫినెట్గా కామెంట్ చేయండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye bye.